కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే, నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే.
ఈరోజు రెల్లీలంతా కూడా చాలా ఆనందంగా ఉన్న రోజు. ఎందుకంటే kakinada Ragampeta Relli వీధిలో వెయ్యి మంది సరిపడినటువంటి కళ్యాణ మండపం, అదేవిధంగా kakinada Janapuram Relli వీధిలో నలభై రెండు ప్లస్ నలభై రెండు అంటే ఎనభై పై చిలుకు అపార్ట్మెంట్స్ని మూడో తారీఖున ఓపెనింగ్ చేయబోతున్నారు kakinada ఎమ్మెల్యే స్థానిక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. సో ఇందులో భాగంగా మనతో మాట్లాడడానికి ఆ కళ్యాణ మండపం కోసం కృషి చేసినటువంటి కొంతమంది పెద్దలు, అదేవిధంగా రెల్లి కమ్యూనిటీలో తనకంటూ శిష్యస్థానం సంపాదించినటువంటి అమర్ మనతో ఉన్నారు. వారితో మాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఎలా ఫీల్ అవుతున్నారు? ఎట్టకేలకు మీరు ఏదైతే పెట్టుకున్నారో కళ్యాణ మండపం, వెయ్యి మందికి సరిపడే కళ్యాణ మండపం ఓపెనింగ్ ఉంది, ఏ రకంగా ఫీల్ అవుతున్నారు? ఏంటి మీ అసలు మీ భావన ప్లీజ్?
మా సంతోషానికి అవధులు లేదు సార్.
ఓకే
ఎందుకంటే చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మాట ఇచ్చారు, కళ్యాణ మండపం కట్టిస్తామని చెప్పి.
ఓకే
ఆ మాట ప్రకారంగానే ఆయన కట్టించడం జరిగింది.
ఓకే
రేపు మూడో తారీఖుని ఓపెనింగ్ కార్యక్రమం కూడాను పెట్టడం అనేది జరిగింది సార్.
ఓకే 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 సార్, ఇప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి చంద్రశేఖర్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి ఆయన ఎమ్మెల్యేగా నెగ్గటం జరిగింది. అప్పటి నుంచి ఏ రకమైనటువంటి సేవలు ముఖ్యంగా రెల్లి సామాజిక వర్గానికి వారు అందించారంటే మీ దగ్గర సమాధానం ఏంటి
సార్? ఆయన రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నానని చెప్పి మన రెల్లీకుల పెద్దల దగ్గరకు వచ్చినప్పుడు సార్, మీ పెద్దలందరూ కూడాను నాకు సపోర్ట్ చేయండి, మీకు ఎటువంటి పనులు అయినప్పటికీ కూడాను నేను చేసి పెడతాను, నేను మాట ఇస్తే దాని మాట కట్టుబడి ఉంటానని చెప్పి ఏ మాట అయితే ఆయన అనగలిగారో అదే మాట ప్రకారంగానే ఆయన దగ్గర కొన్ని అంశాలు పెట్టడం జరిగిందండి.
ఓకే.
మా పెద్దలందరం కూడాను పెట్టిన తర్వాత ఆయన రెండు వేల తొమ్మిదిలో ఆయన ఎన్నికయ్యారు.
ఓకే. ఓకే.
ఎన్నికైన ప్రకారంగానే ఆయన మే మేము ఏదైతే కొన్ని అంశాలు పెట్టామో అది యథావిధిగా ఆయన అన్ని పనులు కూడాను సక్రమంగా చేసుకుంటూ వచ్చారండి. మేము రెండు కమ్యూనిటీ హాళ్ళు ఆయన మేము ఒక కమ్యూనిటీ హాల్ కట్టమంటే ఆయన రెండు కట్టించి ఇచ్చారండి. ఒక జిమ్ బిల్డింగు కుర్రవాళ్ళకి యూత్ ఉన్నారు జిమ్ చేసుకోవడానికి, అది ఒక బిల్డింగ్ కూడాను మా కుర్రవాళ్ళకి కట్టి ఇవ్వాలని చెప్పి మేము ఆయన దగ్గర కోరడం జరిగిందండి. జిమ్ బిల్డింగ్ కూడాను ఆయన పూర్తి చేసి పూర్తి చేయడం జరిగింది.
ఓకే.
నెక్స్ట్ చివర ఈ కరెంటు లో వోల్టేజ్ ప్రాబ్లం వలన అక్కడ మాకు మాకు ట్రాన్స్ఫారం కావాలండి, ఇటువైపులో సాయంత్రం అయితే లైట్లు అది ఏమి వెలగదు అని చెప్పి ఆయన దగ్గర ఆ అంశం కూడాను పొందుపరచడం జరిగింది.
ఓకే.
అది కూడా ఆయన రెండు వేల తొమ్మిదిలో నెగ్గిన తర్వాత ఆ సమస్య కూడాను మన రెల్లి ప్రజలకి లేకుండాను ఆయన పూర్తి చేయడం అనేది జరిగిందండి.
ఓకే.
అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ కూడాను మేము ఆయన దృష్టిలో పెట్టామండి. అప్పట్లో ఆయన రెల్లి మామూలు కళ్యాణ మండపం విషయం కూడాను మా రెల్లి సోదరులు సోదరిమణులు వీళ్ళందరూ కూడాను ఒక పెళ్ళిళ్ళు కానీ ఒక ఫంక్షన్లు కానీ ఏదైనా చేసుకోవాలంటే దానికి మాకు సరైన కళ్యాణ మండపం లేక చాలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఆయన కోరడం జరిగిందండి.
ఆయన కాంగ్రెస్ కూడా ఉన్నప్పుడు ఓకే.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆయన ఈ మేము పెట్టిన కొన్ని కొన్ని అంశాలు అవన్నీ చేసుకుంటూ చివరి దశకు వచ్చిన తర్వాత ఆయన చేయడానికి వీలు లేకుండా ఆ ప్రభుత్వం
ఓకే.
కంప్లీట్ అయిపోయిందండి. ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
అయితే రెండు వేల తొమ్మిదిలో మేము కొన్ని అంశాలు పెట్టామన్నాం కదండి, అవన్నీ కూడా యథావిధిగా ఆయన మాట ఇచ్చిన ప్రకారం మేము ఏదైతే మేము ఆయనకి చెప్పామో అవన్నీ కూడాను సూచాక అన్నీ ఆయన చేసుకుంటూ రావడం అనేది జరిగింది.
మరి ఇదేమో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కట్టించారని చెప్పి మీరు చెప్తున్నారు, ఆయనకి ప్రత్యేక కృతజ్ఞత అని చెప్పి మీరు అదేవిధంగా చాలా మంది కూడా ఆ జగన్నాథపురం రెల్లి పెద్దలు కూడా చెప్తున్నారు. కానీ ఏదైతే కమ్యూనిటీ హాల్ ఉందో ఆ కమ్యూనిటీ హాల్ అప్పుడు శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు అంటే కొండబాబు గారు తెలుగుదేశం హయాంలో అప్పుడే కొబ్బరికాయ కొట్టి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారన్నమాట వాస్తవా కాదా?
అప్పుడు రెండు వేల పద్నాలుగులో కొండబాబు గారు నెగ్గిన తర్వాత రెండు వేల పదహారు అంటే రెండు వేల పద్నాలుగులో నెగ్గి ఆయన రెండు వేల పదహారులో శిలాఫలకం వేశారు సార్.
ఓకే.
యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యింది.
ఓకే.
మీ రెల్లి కమ్యూనిటీ వాళ్ళందరికీ కూడాను మంచి కళ్యాణ మండపం కట్టిస్తాను అని చెప్పి ఆయన శిలాఫలకం వేయడం జరిగింది.
okay
అదేవిధంగా శంకుస్థాపన కార్యక్రమం కూడాను జరిగిందండి.
ఓకే.
కానీ ఆయన రెండు వేల పద్నాలుగులో నుండి పంతొమ్మిది అంటే ఐదు సంవత్సరాలు ఆయన రెండు వేల పద్నాలుగు నుండి ఐదు సంవత్సరాలు పూర్తి చేసి
okay ఓకే
రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దిగిపోవడం అనేది జరిగిందే కానీ ఆయన వేసిన శిలాఫలకం అలాగే ఉందండి.
okay ఓకే
మాకు కట్టి ఇస్తానన్న కళ్యాణ మండపం కట్టి ఇవ్వలేదండి. అది
అంటే రెండు వేల తొమ్మిదిలో మీరు ప్రపోజల్ పెట్టారు, సార్ మాకు ఇలా కమ్యూనిటీ హాల్స్ లేవు, మాకు ఇబ్బంది అవుతుందంటే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని క్లియర్ చేస్తున్నారు. అంటే మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత మరి ఇది కూడా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రతిపాదన ఉంది, మీరు వెళ్ళి సామాజిక వర్గం నుంచి మీ ఏరియా డెవలప్మెంట్ కోసం ఇంకేమి ప్రతిపాదన చంద్రశేఖర్ ముందు పెడతారంటే ఏం చెప్తారు?
సార్ మే మాకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఒకటి గుడి ముందు పందిరి అని అన్నాం, జిమ్ అన్నాం, ఏంటి కళ్యాణ మండపం అన్నాం. ఇవన్నీ కూడా మేము ఏదైతే పెట్టామో అవన్నీ చేసుకుంటూ రావడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ మూడో తారీఖున ఆదివారం మా కళ్యాణ మండపం
అవును అవును
వెయ్యి మంది కెపాసిటీ ఉన్న కళ్యాణ మండపం అది రేపు మూడో తారీఖున ప్రారంభోత్సవం మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా ఆయన చేతుల మీదుగా జరిపించుకుంటున్నామండి.
కెపాసిటీ ఓకే సార్, వెయ్యి మంది మేబీ వెయ్యి మంది అంటే ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడ లేని విధంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ
సార్ మా రిలీజ్లో ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఊళ్ళో మా రిలీజ్ ఉంటారు. ఇటువంటి కళ్యాణ మండపం, అంత పెద్ద కళ్యాణ మండపం మా కమ్యూనిటీలో ఇప్పుడు వచ్చి ఏ ఊర్లోనూ లేదు సార్.
విత్ ఏసీతో పాటు కదా,
ఏసీతో పాటు ప్రతి ఊరోళ్ళు కూడాను మీ ఎమ్మెల్యే గారు చెప్పిన మాట ప్రకారంగా చేసి చూపించారు.
అటువంటి ఎమ్మెల్యే మీకు ఉన్నారు కనుక మీరు ఏ పనులైనా చేయ చేసుకోగలుగుతున్నారు అని చెప్పి మా కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్రతి ఊర్లో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడాను మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు.
ఓకే సార్, అంతకీ ఏం పేరు పెట్టారు సార్ కమ్యూనిటీ హాల్కి? ఎంతమంది మరి ఏం పెట్టారు?
ఇంకా పేరు ఇంకా డిసైడ్ అవ్వలేదు.
అనుకోలేదు. ఓకే.
ఆయన ఆ పేరు ఏదైతే పెడతారన్నది ఇంకా అడగలేదు.
అడిగారు, అడిగే ప్రయత్నం చేశారా? ఓకే.
ఇంకా ఆయనకే ఆయన మీదే వదిలేసామన్నమాట.
ఓకే.
ఏ పేరైతే సజెషన్ చేస్తారో ఆయన.
ఓకే సార్, మేము చాలా మందిని కొంతమంది మీ కుల పెద్దలతో మీ తోటి పెద్దలతో మాట్లాడుతున్నప్పుడు దీనికి అంకురార్పణ ఇక్కడ కమ్యూనిటీ హాల్ పెట్టాలని భీష్మించి కూర్చుంది అమర్ అంటే మీరు, మీ పేరు బాగా వినపడుతుంది. అంత పట్టుదల ఏంటి సార్ ఈ కులం మీద మీకు అసలు ఏంటి?
సార్, మేము అట్టడుగులో ఉన్నటువంటి కులాలు మాది. మేము బయటికి ఇంటి అద్దె గురించి వెళ్తేనే ఇంటి అద్దె ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటారండి జనాలు.
ఓకే. అవునవును అవును.
అటువంటిది మాలాంటి వాళ్ళు ఒక కళ్యాణ మండపం వెళ్ళి అడిగిన తర్వాత
అవును
ఏంటండి ఒకళ్ళొకరు మీ క్యాస్ట్ వల్ల అని చెప్పి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
ఓకే.
అయితే వాళ్ళు పెట్టిన అమౌంట్ కూడాను ఇచ్చే పరిస్థితిలో లేని వాళ్ళం మేము.
ఓకే.
రేపన్న రోజు రాను రాను మా పిల్లలు అక్కడ ఒక ఫంక్షన్ హాల్ అన్నీ ఉంటే వాళ్ళు తరతరాలు కూడాను అక్కడ ఆ ఫంక్షన్ హాల్లో మా వివాహాలు కానీ, మా పిల్లల వివాహాలు కానీ, మెచ్యూర్ ఫంక్షన్లు కానీ, పుట్టినరోజులు కానీ ఏదైనప్పటికీ కూడాను చేసుకోవడానికి ఒక కళ్యాణ మండపం ఉండాలి. రానున్న రోజుల్లో అన్నీ కూడా రేట్లు పెరుగుతూనే వస్తూ ఉంది.
అవును.
అంతంత డబ్బు ఇచ్చి బయట కమ్యూనిటీ కళ్యాణ మండపాల్లో కానీ ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకున్న స్థాయి కాదు మాది.
అవును.
అందుకని చెప్పి చేసినటువంటి ఎమ్మెల్యే గారు మేము అడిగితే ముందుకొచ్చి చేసినటువంటి వ్యక్తి ఉన్నప్పుడు అటువంటి వ్యక్తి చేతిన మనం కట్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏది అడిగినా చేసి పెట్టే వ్యక్తి మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. అడగడం తరువు సార్ ఆయన, అంతే.
ఓకే.
ఉమ్,
నేను చూస్తాను అని చెప్పి పంపించాడు కదండి.
ఉమ్,
వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులను పిలిచి, ఫోన్ చేసి పిలిచి, ఇలాగా మాకు కావలసిన వ్యక్తులు రెల్లీలు నాకు ఎంతో సపోర్ట్ చేస్తారు, నా ఇంట్లో మనుషుల్లాగా వాళ్ళు అని చెప్పి వెంటనే అధికారులను వాళ్ళందరిని కూడాను పిలిచి వాళ్ళకి ఒక కమ్యూనిటీ హాల్ కానీ, ఒక కళ్యాణ మండపం కానీ, ఒక గుడి పందిరి కానీ ఏదైనప్పటికీ కూడాను మేము వెళ్ళి చెప్పడం, అధికారులను ఫోన్ చేసి పిలిపించడం, ఇమీడియట్లీగా అది టెండర్లు పెట్టించడం, ఆ పని పూర్తి చేయడం.
ఓకే.
ఎవరు చేస్తారండి?
ఓకే.
ఏ ఎమ్మెల్యే గారు చేస్తారు? మన కొండబాబు గారు రెండు సార్లు నెగ్గారు.
ఉమ్,
రెండు సార్లు నెగ్గి ఇదే రాగంపేట రెల్లి వీధిలో ఏ పని అయితే చేశారు అని ఒక్కటి చూపించమనండి.
ఉమ్, ఉమ్,
ఆయన చేసింది రెండు సార్లు నెగ్గారు.
ఉమ్. రోడ్లు వేసారంట కదా ఆయన ఆయనలో?
రోడ్లు ఒకటి వేస్తే సరిపోద్ది ఏంటంటే, ఇప్పుడు రోడ్లు అన్ని వార్డుల్లో రోడ్లు వేసుకుంటూ వస్తారు.
ఉమ్, ఉమ్,
ఏ వార్డులో వేయకుండా ఉంటారండి? ఏ అధికారి, ఏ ఎమ్మెల్యే గారు కానీ వచ్చిన తర్వాత రోడ్లు ఎవరు వేయకుండా, ఇప్పుడు మన చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నా వార్డు ముప్పై ఒకటో వార్డు, నా వార్డు
ఉమ్, ఉమ్, ఉమ్,
రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ కూడాను ఫుల్ ఫ్లెజ్డ్గా చేశారు.
ఉమ్,
చేశారు కనుకే ఈ రోజున ప్రజల దగ్గరికి ఆయన వెళ్ళి ఓట్లు అంత ధైర్యంగా అడగగలుగుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అదే చేయకపోయిన వ్యక్తి అనుకోండి, ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే ప్రజలు ఉతికి ఆరేస్తారండి.
ఉమ్. ఓకే. ఓకే.
నువ్వు ఎమ్మెల్యేగా నెగ్గావు, మాకేం చేసావు అని చెప్పి. కానీ మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ పరిస్థితి తెచ్చుకోలేదు. ఆయన
ఉమ్,
ఏదైతే ఆయన అధికారంలోకి వస్తుందో, ఏదైతే ప్రజలకు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా అన్ని వార్డులు కూడాను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయించుకుంటూ వచ్చారు ఈ రోజుని.
ఉమ్,
ఒక రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఒక కమ్యూనిటీ హాళ్ళు కానీ,
ఉమ్, ఉమ్.
ఒక పార్కులు కానీ, ఇవన్నీ కూడాను.
అవును. ఓకే సార్, మరి పవన్ కళ్యాణ్ గారు మీ కులాన్నే దత్తత తీసుకున్నారని మరి ఆయన సంగతి ఏంటంటారు?
సార్, పవన్ కళ్యాణ్ గారు మా కులాన్ని దత్తత తీసుకుంటామని చెప్పి ఇదే జనతా గ్యారేజ్ అని చెప్పి ఇక్కడ ఆయన రావడం అనేది జరిగింది సార్.
అవునండి.
ఇదే రెల్లీలో
అవునండి.
ఏంటండి ఆ కాలువ గట్టు మీద ఇదే కొండబాబు గారు తీసుకొచ్చేసి వాళ్ళ ఇల్లు ఖాళీ చేయించేసి తీసుకొచ్చేసి
అవును, జనతా గ్యారేజ్ పెట్టి
జనతా గ్యారేజ్లో ఆ కాలువ మీద పెట్టేశారండి. మరి అదే కొండబాబు గారు తీసుకొచ్చి ఆ కాలువ మీద షెడ్లు వేసి ఆ షెడ్లలో మగ్గుపోమని చెప్పి పెట్టేశారు.
ఓకే.
ఇదే పవన్ కళ్యాణ్ గారు మా కులాన్ని దత్తత తీసుకుంటామని చెప్పి అన్నారు కదా. మరి ఆయన కానీ ఈ కొండబాబు గారు కానీ, ఇప్పుడు కొండబాబు గారు తీసుకొచ్చి కాలువ మీద పాడేశారు. కాలువ మీద పాడేసిన తర్వాత ఈ రెల్లీల కులాలకి ఎంత అన్యాయం జరిగింది ఇదే తెలుగుదేశం ప్రభుత్వంలో అని చెప్పి ఆయన అందులో పొత్తు పెట్టుకోకూడదు కదండి.
ఓకే.
మరి ఈ రోజునే వాళ్ళ గూటికే ఈయన ఎందుకు చేరాడు
అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటే కదా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అందుకే నేను పొత్తు పెట్టినా చెప్తున్నారు కదా ఆయన.
సార్? ఇదే రెల్లీలకి ఆయన ఈ టీడీపీ గవర్నమెంట్ తీసుకొచ్చేసి కాలువగట్టు మీద పాడేశారండి. ఇదే చంద్రశేఖర్ రెడ్డి గారు వాళ్ళు నలభై తొమ్మిది మందో యాభై తొమ్మిది మందో వాళ్ళందరికి కూడాను ఆయన నెగ్గిన ఆరు నెలలకి ఇళ్ల పట్టాలు ఇచ్చారు
అవును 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 చంద్రశేఖర్ రెడ్డి, అవును అవును.
చంద్రశేఖర్ రెడ్డి గారు. మన kakinada సిటీలో ఇచ్చారు సార్, బయట కూడా కాదు, కలెక్టర్ గారి చేతుల మీద కన్నా.
ఓకే.
మరి ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలి కదా. రెల్లీలు తీసుకొచ్చేసి కాలువ గట్టు మీద పాడేశారు కొండబాబు గారు.
అవును.
మరి ఆయన ఆ రెల్లీల పట్ల ఎవరు ముందుకొచ్చి ఆ కాలువ గట్ల మీద లేకుండా ఎవరైతే ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళు లోన్లు కూడాను శాంక్షన్ చేయించారు ఒక్కొక్కరికి కూడాను కట్టుకోమని చెప్పి.
ఓకే.
సార్ చంద్రశేఖర్ రెడ్డి గారికి ఎవరైనా ఏలెత్తి చూపించడానికి ఎవరు సరిపోరు సార్. రెండు సార్లు నెగ్గి మా రెల్లి కమ్యూనిటీకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు కొన్ని పనులు కాదండి. ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన నెగ్గిన తర్వాత మేము గుడి ముందు పందిరి కావాలన్నాం, అమ్మవారి గుడి ముందు.
అవును, అమ్మవారి గుడి ఎదురు.
ఆ పందిరి మేము అడగడం అడగడం తరువాయి ఆయన వెంటనే చేసే వ్యక్తి అండి ఆయన. మేము ఎప్పుడైతే మేము అడగడం లేట్ అంతే, కానీ ఆయన అలాగే మీరు పందిరి అడిగారు కదా నేను చేసి పెట్టేస్తాను అని చెప్పి ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట ప్రకారం చేసి చూపించేస్తారు ఆయన. ఇంకా అందులో వంద సార్లు తిప్పించడం, వంద సార్లు ఆయన దగ్గర రప్పించడం అటువంటి చేయడు ఆయన.
ఓకే.
ఆయన మాట ఇవ్వలేదనుకోండి ఆయన చేయడు. నా ఇది నా వల్ల అవ్వదు అని చెప్పి ఆయన అన్నారనుకోండి అది అవ్వనని చెప్పి అంటాడు. మేము ఏదైతే కోరేమో అది అవుతుంది అని చెప్పి అంటే అది చేసి పూర్తి చేసి మా ముందు పెడతాడండి ఆయన.
ఓకే.
అదే విధంగా మేము జిమ్ము రెండు వేల తొమ్మిదిలో తమ ఆయంలో మీరు కట్టారు సారు, అది ఓపెనింగ్ అవ్వకుండా అలాగే శిథిలం అయిపోయి అది మూల పడిపోయి ఉంది. మళ్ళీ దాన్ని మీరు రీటెండర్ వేయించి దాన్ని మళ్ళీ మెరుగులు దుద్ది ఆ లోపల కావాల్సిన జిమ్ మెటీరియల్ అన్ని తెప్పించి మళ్ళీ అది ప్రారంభోత్సవ కార్యక్రమం చేయాలి సార్ అని చెప్పి ఆయన దగ్గరికి మా పెద్దలు మేము వెళ్ళి కోరడం అనేది జరిగింది. కోరిన మరుసటి నెల నుండే ఆయన టెండర్లు పిలిపించి టెండర్లు ఎవరైతే వేయకపోతే వేరే వ్యక్తికి పురమాయించి ఆయన చేతిని వేయించి ఆ పని పూర్తి చేసి ఇచ్చారు.
ఓకే, మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఇక్కడ స్థా రెండు వేల పదిహేడులో స్థానికంగా ఎలక్షన్ జరిగిన తర్వాత కార్పొరేటర్లు ఏర్పడ్డారు, అన్ని వార్డుల్లో కాక ముప్పై ఒకటి వార్డులు కూడా ఏర్పడ్డారు. అప్పుడు కూడా జిమ్ సామాన్లు రావటం కూడా జరిగింది కదా, మరి దాన్ని ఏం చేశారంటే ఏం చెప్తారు
సార్? ఇప్పుడు అదే కాదు సార్, ఇప్పుడు మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏ పని అయితేనే ఆయన చేస్తానన్నారో అది పూర్తిగా అంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసి అది ప్రారంభోత్సవం కూడాను అంత తొందరగా ఫాస్ట్గా చేసేస్తారు. వనబాబు వనమాడి కొండబాబు గారు జిమ్ సామాన్లు తీసుకొచ్చి లోపల పెట్టారండి.
అవును,
పెట్టి అది అలాగే ఉంచేశారు. దాన్ని ఓపెనింగ్ చేయడం వాళ్ళ కార్పొరేటర్ ద్వారా ఎవరి ద్వారా అది ఓపెనింగ్ చేసి అది రన్నింగ్లో పెట్టాలి అనే విషయం వాళ్ళు చేయలేదు.
ఓకే సార్, అంటే ఆ జిమ్ సామాన్లు వాడుకుని ఈ చంద్రశేఖర్ రెడ్డి గారు ఓపెన్ చేశారు, లేకపోతే కొత్తగా అయినా కొత్త జిమ్
కొత్త ఎక్విప్మెంట్ కూడాను పెట్టడం జరిగింది.
మరి అప్పుడు టీడీపీలో వచ్చిన ఆ ఎక్విప్మెంట్ అంతా ఏమైనట్టు?
అందులో కొన్ని పోయిందండి, కొన్ని అంటే తలుపులు అయ్యి లేకపోవడంతో అందులో కొన్ని మిస్ అయ్యాయి.
పోవడం. ఓకే, ఓకే ఓకే.
ఆయన మిగిలిన సామాన్లు అవన్నీ కూడాను కొన్ని ఉన్నాయి.
ఓకే.
అది సరిపోక ఇంకా మళ్ళీ మిగిలిన జిమ్ మెటీరియల్ని కూడాను మన రెడ్డి గారు చంద్రశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చి జరిగింది.
ఓకే ఓకే.
ఓపెనింగ్ రీఓపెనింగ్ కాదు, ఓపెనింగే.
ఓపెనింగ్ సరే. రెండు వేల పంతొమ్మిదిలో చంద్ర
అప్పట్లో రెండు వేల తొమ్మిదిలో కట్టిన బిల్డింగ్ జిమ్ సామాన్లు తీసుకొచ్చి పెట్టారు, కానీ అది ఓపెన్ అవ్వలేదు. మళ్ళీ ఈయన మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ తరపున మళ్ళీ ఈయన రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గి అప్పుడు అది ఓపెనింగ్ కార్యక్రమం అనేది చేయడం అనేది జరిగింది.
అమర్ గారు, మీ కుల పెద్దల్లో తోటి పెద్ద అయినటువంటి మంగారావు గారు ఎవరైతే ఉన్నారో వారు ఈ మధ్యన చాలా ఆరోగ్య ఇబ్బందులు ఆయన తలెత్తడం జరిగింది. ఆయన అవుట్ అండ్ అవుట్గా మీరంతా కుల పెద్దనట్టుగా ఆయన వేరే పార్టీకి ఆయన ఎక్కువ పనిచేయడం జరిగింది, తెలుగుదేశం పార్టీ. అసలు ఆ టైంలో మీరందరూ చొరవ తీసుకొని ఆయన ప్రాణానికి ఒక భరోసా కల్పించి ఒక చాలా పెద్ద ప్రాసెస్ మీరు చేసినట్టు ఒక సమాచారం, దానిపైన మీ సమాధానం ఏంటి? అసలు ఏం జరిగింది, కథ ఏంటి అసలు?
మన బంగారు మంగారావు గారు తెలుగుదేశం పార్టీకి ఎంతో పనిచేసిన వ్యక్తి. ఆయన అనారోగ్యం రీత్యా ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు. ఆయనకి పరామర్శించడానికి మనం కొండబాబు గారు వచ్చి ఆయన పరామర్శించి తీసుకొని వెళ్ళి మెడికవర్ హాస్పిటల్లో జాయిన్ చేయడం అనేది జరిగింది. అక్కడ నుండి బంగారు మంగారావు గారు ఫోన్ చేసి ఏడుస్తూ ఫోన్ చేసి నాకు ఇక్కడికి తీసుకొచ్చి కొండబాబు గారు జాయిన్ చేశారు, కానీ ఇక్కడ ఎటువంటి ట్రీట్మెంట్ జరుగుతలేదు అని చెప్పి ఆయన ఫోన్ చేయడం జరిగింది. వెంటనే మేము మా పెద్దలను స్పందించి మనం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గర తీసుకొని వెళ్ళి, సార్ మా యొక్క పెద్ద పరిస్థితి బంగారు మంగారావు గారు పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పి మన చంద్రశేఖర్ రెడ్డి గారితో చెప్పడంతో ఆయన వెంటనే స్పందించి గీతా మేడం గారికి ఫోన్ చేసి, మేడం ఒక పెద్ద ఈ చాలా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, ఆయనకి ఇంజక్షన్లు ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఇంజక్షన్లు అవుతుందని చెప్పి అనడంతో వెంటనే ఆ మేడం గారు స్పందించి సూపరింటెండెంట్ గారు ఫోన్ చేసి ఇంజక్షన్లు తెప్పించి వెంటనే ట్రీట్మెంట్ చేయించి ఆయన క్షేమంగా డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఆయనకి మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు పరామర్శించడానికి ఇంటికి వస్తే దాన్ని ఓట్ల గురించి ఇంటి ఇంటికి ఇంటికి వెళ్తున్నారు అని చెప్పి దృశ్య ప్రచారం చేయడం మొదలెట్టారు. ఒక పేషెంట్ ఎలాగున్నాడో అని చూడడానికి వెళ్ళిన వ్యక్తికి ఇలాగా దృశ్య ప్రచారం చేయడము, రాజకీయం చేయడం ఇది ఎంతవరకు సమంజసం? ఇది అటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.